ఒకప్పుడు జగన్కి రైట్ హ్యాండ్గా ఉన్న ఆ మాజీ మంత్రి ఇప్పుడు సైలెంట్ అయ్యారెందుకు? 10 ఏళ్ల తర్వాత ఆయన అడ్డాలో టీడీపీ జెండా ఎగరడంతో అజ్ఞాతంలోకి వెళ్లారని టాక్ వినిపిస్తోంది. వైసీపీ కార్యక్రమాలకు హాజరు అవ్వకపోవడమే కాదు, నియోజకవర్గంలోనూ ఆయన ఎక్కడా కనిపించట్లేదట. అసలు ఆయనకు ఏమైంది? ఈ మౌనం వెనుక కారణమేంటి? అజ్ఞాతంలోకి ఎందుకెళ్లారు? ఇంతకీ ఆ నేత ఎవరు? Let's watch. YCP అధినేత జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఒక రక్షణ కవచముండేది. జగన్ చుట్టూ చాలా మంది నేతలుండేవారు. పార్టీ ఆవిర్భావానికి ముందే విజయసాయిరెడ్డి ఉండేవారు. ఆయనతో పాటు జైలుకు వెళ్లి వచ్చారు కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటులో కూడా క్రియాశీలకంగా వ్యవహరించారు. పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు చాలా కృషి చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నిలబెట్టేందుకు చాలా రకాల ప్రయత్నాలు కూడా చేశారు. అయితే ముందుగా విజయసాయిరెడ్డి అనుసరించగా తర్వాత వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇలా అంతా ఆయన చుట్టూ చేరారు. మరోవైపు మంత్రుల్లో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. ఆయన 5 ఏళ్ల పాటు ఆర్థిక మంత్రిగా కూడా కొనసాగారు. ఓ ఐదుగురికి 5 ఏళ్ల పాటు మంత్రులుగా కొనసాగే అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి బుగ్గనకు సైతం ఆ అవకాశం ఇచ్చారు. ఓ ఐదుగురికి 5 ఏళ్ల పాటు మంత్రులుగా కొనసాగే అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి బుగ్గనకు సైతం ఆ అవకాశం ఇచ్చారు. ఎందుకంటే బుగ్గన అటు శాసనసభలో విపక్షాలను ఒక ఆట ఆడుకున్నారు. అదే సమయంలో ఆర్థిక శాఖను చాలా బాగా నిర్వహించారు. సంక్షేమ పథకాలకు ఢిల్లీ వెళ్లి పడిగాపులు కాసి నిధులు తెచ్చేవారు. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా పనిచేశారు. అయితే ఎన్నికల ఫలితాలొచ్చాయి, పరిస్థితులు తారుమారయ్యాయి, అనుకున్నవన్నీ తలకిందులయ్యాయి. ఇక ఓటమి తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కనిపించకుండా మానేశారు. వైసీపీ హయాంలో కూటమి నేతలను భయపెట్టేవారు. కర్నూలు జిల్లాలో కూటమి నేతల వ్యాపారాలను సైతం అడ్డుకున్నారు. అప్పట్లో ఓ రేంజ్లో భయపెట్టేవారు. అయితే ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యూహాత్మకంగా సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. త్వరలో ఆయన బీజేపీలో చేరతారని ప్రచారం సాగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో 5 ఏళ్ల పాటు ఆయన ఢిల్లీ పెద్దలతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ సంబంధాలతోనే బీజేపీలోకి వెళతారని ప్రచారం సాగుతోంది.
కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గం నుంచి రెండుసార్లు గెలిచారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. డోన్ అంటేనే కోట్ల, కేఈ కుటుంబాలకు అడ్డా. ఆ కుటుంబాలతోనే నియోజకవర్గం అభివృద్ధి చెందింది. ఆ రెండు కుటుంబాలను కాదని రెండుసార్లు గెలిచారు బుగ్గన. 2024 ఎన్నికల్లో మాత్రం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. కోట్ల కుటుంబంతో పాటు కేఈ కుటుంబం టీడీపీలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై ఆరోపణలున్నాయి. ఆర్థిక శాఖ నిర్వహించడంతో అప్పట్లో అడ్డగోలుగా వ్యవహరించారని కూటమి వర్గాలు చెప్తున్నాయి. ఈ కారణంతోనే బుగ్గన బీజేపీలో చేరేందుకు సిద్ధపడ్డారని సమాచారం. అన్నీ కుదిరితే కొద్ది రోజుల్లోనే ఆయన కమలం గూటికి వెళతారని ప్రచారం సాగుతోంది. చూడాలి మరి బుగ్గన పార్టీ మారితే జగన్ రియాక్షన్ ఎలా ఉంటుందో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.